తెలుగుదేశం పార్టీ పుట్టిందే తెలుగు ప్రజల ఆత్మ గౌరవం కోసం. అంటే ఢిల్లీ ఆధిపత్యాన్ని సౌత్ ఇండియా మీద సహించకుండా, ఢిల్లీ ఆధిపత్యాన్ని తెలుగు ప్రజల మీద సహించకుండా మా ఆత్మగౌరవం మాకు ముఖ్యమనే ఉద్దేశంతో తెలుగు ప్రజల కోసం ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీని పెట్టిండు. కట్ చేస్తే ఇప్పుడు అదే తెలుగుదేశం పార్టీ ఢిల్లీకి గులాంగిరి చేస్తూ ఉంది, ఢిల్లీకి బానిసగా మారిపోయింది. అది కూడా ఎలాంటి పరిస్థితుల్లో అంటే ఢిల్లీ తెలుగుదేశం పార్టీ చేతిలో ఉంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చిటికేస్తే ఢిల్లీలో ప్రభుత్వం కూలిపోతుంది. అంత పవర్ఫుల్ పొజిషన్లో ఉండి కూడా తెలుగుదేశం పార్టీ ఢిల్లీకి గులాంగిరి చేస్తూ ఉన్నది, ఢిల్లీకి బానిసత్వం చేస్తూ ఉన్నది. ఈ రకంగా తెలుగుదేశం పార్టీ ఏ లక్ష్యంతో అయితే ఎన్టీ రామారావు గారు స్థాపించిర్రో ఆ లక్ష్యాన్ని మొత్తం సమాధి కట్టేసి చనిపోయిన తర్వాత కూడా ఎన్టీఆర్ గారిని మళ్ళీ లేపి లేపి మరీ చంపుతున్నారు ఇప్పటి తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈ విషయాన్ని చాలా వివరంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to Fidaa News. లోతైన విశ్లేషణ చేసే ఏకైక ఛానల్కి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. తెలుగుదేశం పార్టీ లక్ష్యాల్ని కాపాడాల్సింది ఎవరు? nara chandrababu nayudu గారు, nara lokesh గారు. తెలుగుదేశం పార్టీ లక్ష్యం ఏంటిది? తెలుగు ప్రజల ఆత్మ గౌరవం. ఢిల్లీని ఏమాత్రం సహించదు, ఢిల్లీకి ఏమాత్రం తల వంచకుండా, ఢిల్లీ ఆధిపత్యానికి ఏమాత్రం భయపడకుండా తలెత్తుకొని నిలబడే తెలుగు ప్రజల ఆత్మగౌరవం కోసం ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అవునా కాదా? అయితే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు మరి? తెలుగు ఏ ఆత్మగౌరవం కోసమైతే తెలుగుదేశం పార్టీ పుట్టిందో అదే ఆత్మగౌరవాన్ని ఢిల్లీ పాదాల దగ్గర పెడుతున్నారు, ఢిల్లీకి బానిసత్వం చేస్తున్నారు, ఢిల్లీకి గులాంగిరి చేస్తున్నారు. అవునా కాదా? ఎందుకంటే మనం చాలా వివరంగా మాట్లాడుకున్నాం. ఇప్పుడు హిందీ భాష గట్టిగా నాలుగు ముక్కలు కూడా హిందీలో మాట్లాడలేని చంద్రబాబు నాయుడు, గట్టిగా హిందీలో ఒక రెండు వాక్యాలు కూడా మాట్లాడలేని nara lokesh ఏమో హిందీ భాష కావాలి, హిందీ భాష కావాలి అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. హిందీలో తడబడకుండా గలగలగలగల మాట్లాడగలిగే KTR ఏమో హిందీ అవసరం లేదు, మా తెలుగు భాష మాకున్నది, మీ హిందీని మా నెత్తి మీద రుద్దితే చూస్తూ కూర్చోం అని అంటున్నారు. వాస్తవానికి అప్పట్లో KTR కి ఆ పేరు KCR గారు ఎందుకు పెట్టిండంటే, KCR గారికి అప్పట్లో ఎన్టీ రామారావు అంటే చాలా అభిమానం ఉంటుండే. ఆ అభిమానంతోనే ఆయన TDP లో చేరిండు. ఎన్టీఆర్ గారి మీద అభిమానంతో KCR గారు TDP లో చేరిండు.
ఎన్టీఆర్ అంటే విపరీతమైన ప్రేమ ఉంటుండే KCR గారికి. అందుకే ఆయన ఏం చేసిండు, తన కొడుక్కి ఎన్టీఆర్ గారి పేరు పెట్టుకున్నాడు అభిమానంతో, ప్రేమతోటి. అది కాకతాళీయంగా జరిగిందో లేకుంటే ప్రకృతి ఎట్లా సహకరించిందో తెలియదు, కానీ అప్పటి ఎన్టీఆర్ లక్ష్యాన్ని ఇప్పటి KTR కాపాడుతున్నాడు. ఏది? nara chandrababu nayudu ముందుకు తీసుకెళ్లాల్సిన తెలుగుదేశపు ఆశయాన్ని KTR ముందుకు తీసుకెళ్తున్నాడు. ఎట్లా అంటారా? ఇదే విషయం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు, nara lokesh హిందీ గలం ఎందుకు ఎత్తుకున్నారు అంటే ఢిల్లీకి బానిసత్వం చేస్తున్నారు, Modi కి గులాంగిరి చేస్తున్నారు. వాస్తవానికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి చేతిలోనే Modi జుట్టున్నది, చంద్రబాబు నాయుడు గారి చేతిలోనే ఢిల్లీ పీఠం ఉన్నది. అంటే తెలుగుదేశం పార్టీ చేతిలోనే ఢిల్లీ పీక ఉన్నది, ఢిల్లీ పీఠం తెలుగుదేశం పార్టీ చేతిలోనే ఉన్నది. ఇప్పుడు nara chandrababu nayudu చిటికేస్తే ఢిల్లీ కూలిపోతుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తలుచుకుంటే ఢిల్లీ కుప్పకూలిపోతుంది. కానీ అంత పవర్ఫుల్ స్థానంలో ఉండి కూడా తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని మాత్రమే కాకుండా, తెలుగుదేశపు ఆత్మగౌరవాన్ని మాత్రమే కాకుండా, ఆ పార్టీ స్థాపించిన ఎన్టీఆర్ గారి ఆత్మగౌరవాన్ని కూడా ఢిల్లీ పాదాల దగ్గర తాకట్టు పెట్టి మనకు సంబంధం లేని, మనకు అవసరం లేని హిందీ భాషను తీసుకొచ్చి మన మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకు? ఢిల్లీకి బానిసత్వం కోసం. కానీ అదే హిందీ భాష మనకు అవసరం లేదు. 80 ఏళ్ళ నుంచి మనకు అవసరం లేని భాష మనకిప్పుడు కూడా అవసరం లేదు. హిందీ నేషనల్ లాంగ్వేజ్ కాదు, అది మనకు అనవసరం. KTR బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు అధికారంలో లేదు, వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు. ప్రతిపక్షంలో ఉండి కూడా KTR ఏమో ఢిల్లీకి భయపడట్లే, హిందీ మాకు అవసరం లేదు అని బరాబర్ చెప్తున్నాడు, బల్ల గుద్ది చెప్తున్నాడు. అంతగా అవసరమైతే మా తెలుగే మాకు ముఖ్యం, హిందీ ప్లేస్లో మా తెలుగునే మీరే నేర్చుకోండి అని చెప్పి గల్లా ఎగరేసి చెప్తున్నాడు KTR అధికారంలో లేకపోయినా. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నాడు, ఢిల్లీ కూడా చంద్రబాబు నాయుడు చేతిలో ఉన్నది. చంద్రబాబు నాయుడు తలుచుకుంటే Modi ప్రభుత్వం కుప్పగూలిపోతుంది. ఇంత పవర్ఫుల్ స్థానంలో ఉండి కూడా చంద్రబాబు నాయుడు ఢిల్లీ బానిసత్వం కోసం హిందీని సౌత్ ఇండియా మీద, తెలుగు రాష్ట్రాల మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది జరుగుతున్నది. ఇప్పుడు చెప్పండి, ఎన్టీఆర్ గారి ఆశయం ఏదైతే ఉందో, తెలుగు ప్రజల ఆత్మగౌరవం, ఢిల్లీకి తలంచని ఆత్మగౌరవాన్ని ఇప్పుడు కాపాడాల్సింది ఎవరు? కాపాడుతున్నది ఎవరు?
కాపాడాల్సిన చంద్రబాబు నాయుడు, Nara lokesh ఏమో ఢిల్లీకి గులాంగిరి చేస్తుంటే, ఢిల్లీకి భయపడి చస్తుంటే, అధికారంలో ఉండి కూడా ఢిల్లీకి గజగజ వణుకుతుంటే, అధికారంలో లేకపోయినా కూడా KTR మాకు హిందీ వద్దు, సౌత్ ఇండియా మన నార్త్ ఇండియా ఆధిపత్యాన్ని మేము సహించం, ఢిల్లీకి మేము తలంచం అంటూ హిందీ మాకు అవసరం లేదు అని కుండ బద్దలు కొట్టినట్టు మరి చెప్తున్నాడు KTR. ఆ రకంగా ఏ ఉద్దేశంతో అయితే పేరు పెట్టిండో తెలియదు, కానీ కాకతాళీయంగానో ప్రకృతి సహకరించిందో తెలియదు, మొత్తం మీద ఆనాటి ఎన్టీఆర్ గారి లక్ష్యాన్ని ఈనాడు KTR గారు నెరవేరుస్తున్నారు.